Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో సిక్స్టీ థౌసండ్ ఫార్టీ ఫోర్ దగ్గర one nought six points market అయితే డౌన్ అయ్యి ఈరోజు మార్కెట్ అయితే క్లోజ్ అయిపోయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే గ్యాప్ అప్ అయితే ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి మార్కెట్ ఎటు ఎటువైపు ఉంటుంది అనేది మనకు క్లారిటీ లేదు కాబట్టి ఏదైనా ఒక థర్టీ మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకుందామని మీకు చెప్పాను మొన్న వీడియోలో. సో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే గ్యాప్ అప్ ఓపెన్ అయిందనమాట. గ్యాప్ అప్ ఓపెన్ అయింది, మార్కెట్ ఏదైతే ఒక ఆల్ టైమ్ అయిందో ఆల్ టైమ్ హైలో మార్కెట్ అయితే ఓపెన్ అయ్యి మార్కెట్ అయితే ఒక ఫాల్ అయితే జరిగింది. సో నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నానో నాకు ఎక్కడ స్టాప్ లాస్ ట్రిగర్ అయింది అనేది క్లియర్గా చెప్తా చూడండి. సో గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక ఫాల్ కనిపించింది. సో ఫాల్ కనిపించింది. ఈ సెకండ్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక డోజీ క్యాండిల్ వచ్చిందనమాట. సో డోజీ క్యాండిల్ వచ్చిన తర్వాత నేనేమనుకున్నానంటే సరే ఈ ఇక్కడ ఒక కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇది కనుక ఒక పుట్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే పుట్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. సో ఇది ఫాల్ అయ్యి మళ్ళీ కొంచెం రికవరీ అవ్వడంతో సో సరే అయితే మార్కెట్ ఇక పాజిటివ్ అవుతుంది, సో మార్కెట్ ఖచ్చితంగా హైయే వెళ్తుందని చెప్పి నేనేం చేశాను, ఈ లెవెల్ ఈ లెవెల్ వరకు టార్గెట్ పెట్టుకొని ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను అనమాట. సో కాల్ ఆప్షన్ తీసుకున్నాను. మార్కెట్ అయితే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ కొంచెం ఫేవర్గా వెళ్ళి తర్వాత అయితే కన్సల్టేషన్ జరిగి ఇక్కడ నేను రికవర్ అవుద్ది అనుకున్నా కానీ అవ్వలేదన్నమాట. సో ఫాలో అయిపోయింది, నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయిపోయింది. సో ఈ రోజు అయితే నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక మంచి మూమెంటం అయితే ఫాల్ మూమెంటం కనిపించింది. కనిపించినా సరే నాకేంటంటే కొంచెం ఆల్రెడీ ఇక్కడ స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది కదా, సర్లే ఎందుకు ఇంకా రిస్క్, మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అయ్యే అవకాశం ఉంది కదా అని నేను ఇంకా ఎంట్రీ అనేది తీసుకోలేదన్నమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్లోని మార్కెట్లో అయితే రేపు మార్కెట్ కనుక మీరు చూసుకుంటే వన్ డే క్యాండిల్ వన్ day candle కూడా క్లియర్గా ఫాలో అయ్యే ఇండికేషన్ అయితే కనిపిస్తుంది. బట్ స్టిల్ బయర్స్ కంట్రోల్ అయితే మార్కెట్ అయితే ఉంది, బట్ ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో చూద్దాం రేపు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోండి. ఏదైనా మార్కెట్ ఓపెనింగ్ కాకుండా ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సో మార్కెట్లో ఫాలో అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన డే డేలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.